నమస్తే. Jammalamadugu BJP party MLA Adinarayana Reddy గారు ఒక సంచలన స్టేట్మెంట్ ఇచ్చాడు. రాబోయే రోజుల్లో లేదంటే 29 అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజల దగ్గరికి మేము ఏ మొహం పెట్టుకుని వెళ్ళాలి, ప్రజల ముందు మేమందరం ఫెయిల్ అయిపోయాం, రాజధాని రైతుల ముందు జగన్ గారు హీరో అయ్యాడు, రాష్ట్రంలో ఉన్నటువంటి మెడికల్ కాలేజీలన్నీ మీరు ప్రైవేటీకరణ చేస్తారంటే జగన్ గారు అడ్డుకట్ట వేశాడు. మరి ముఖ్యంగా మన రాష్ట్రానికి రావాల్సినటువంటి కేంద్రం నుంచి నిధులు కూడా మేము ఫైట్ చేసి ఢిల్లీలో ఉన్న పెద్దల్ని రిక్వెస్ట్గా అడగలేకపోతున్నాం. మన రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి పార్టీ ఎమ్మెల్యేలు అదేవిధంగా వాళ్ళు చేస్తున్న తప్పుల్ని, రహస్యాల్ని, సీక్రెట్లని, వాళ్ళ బాగోతాన్ని ఎప్పటికప్పుడు బయటకు వస్తున్నాయి. పూర్తి స్థాయిలో మన రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేకి, జనసేన పార్టీ ఎమ్మెల్యేకి ఎక్కడ కూడా పడవడం లేదు. వీళ్ళిద్దరి మధ్య గాప్ పెరిగింది. మరి ముఖ్యంగా మా బీజేపీ పార్టీ ఎమ్మెల్యేని ఎవరు కూడా గుర్తించడం లేదని చెప్పి ఈరోజు ఆదినారాయణ రెడ్డి గారు మాట్లాడడం జరిగింది. ఎస్, నిజంగా ఆదినారాయణ రెడ్డి గారు మాట్లాడేది వాస్తవమే. ఈరోజు ఆదినారాయణ రెడ్డి గారు ఇంకో మాట కూడా అన్నాడు, మన రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని తగలబెట్టుకుంటా పోతుంటే రేపు పొద్దున మన మీదకి పోటీ చేయడానికి ఎవరుంటారు, రేపు పొద్దున మనం ప్రజల దగ్గరికి వెళ్ళి ఏం అడగదాలి, ఎలా వాళ్ళకి సమాధానం చెప్పుకోవాలని చెప్పి ఈరోజు ఆదినారాయణ రెడ్డి గారు మాట్లాడడం జరిగింది. ఒక ఎగ్జాంపుల్కి తీసుకుంటే మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ కూటమి పార్టీ ఢిల్లీలో ఉన్నటువంటి బీజేపీలతో ఫైట్ చేయలేక, అదేవిధంగా తిరుపతి లడ్డు విషయంలో ఢిల్లీలో ఉన్న పెద్దల దగ్గర అటర్ ఫ్లాప్ అయిపోయింది. ఎందుకంటే ఒకనొక సందర్భంలో వీళ్ళందరూ ఢిల్లీ వెళ్ళిన సందర్భంలో మా రాష్ట్రంలో జగన్ గారు 5 సంవత్సరాలు సీఎం అన్నప్పుడు వాళ్ళ చోలు చెప్పేవాళ్ళంట, లడ్డు కల్తీ చేశాడు, అదేవిధంగా రాష్ట్రాన్ని నాశనం చేశాడు, పూర్తి స్థాయిలో పెట్టుబడులు తేవాలని చెప్పి వాళ్ళందరూ చోలు చెప్పాడంట. సో నిజంగా వాళ్ళందరూ నమ్మారంట. ఈరోజు రికార్డులు కానీ చూసుకుంటే మెడికల్ కాలేజ్ విషయంలో మన రాష్ట్రంలో నుండి కూటమి పార్టీ పూర్తి స్థాయిలో అటర్ ఫ్లాప్ అయింది. లడ్డు విషయంలో వెంకటస్వామి వీళ్ళు ఎక్కడ కూడా క్షమించకుండా అక్కడ కూడా అటర్ ఫ్లాప్ అయ్యారు. మన రాష్ట్రంలో రాజధాని కడతామని చెప్పి వేల ఎకరాల భూములు తీసుకున్నారు, అక్కడ ఫెయిల్ అయిపోయారు. ఇంకా రాష్ట్రంలో నుండి జనసేన పార్టీకి తెలుగుదేశం పార్టీకి ఎక్కడ కూడా పడట్లా. ఎందుకంటే వాళ్ళే మాకు పదవులు రాలేదని చెప్పి, మేము పార్టీ కోసం ఎన్నో సంవత్సరాల నుంచి జెండాలు మోసాం, మమ్మల్ని ఎవరు కూడా గుర్తించలేదని చెప్పి ఈరోజు జన సైనికులు మొత్తం రోడ్డు మీదకి రావడం. అదే దృష్టిలో పెట్టుకుని ఆదినారాయణ రెడ్డి గారు ఈరోజు సంచలనమైన స్టేట్మెంట్ ఇచ్చాడు. ఒక మాటలు చెప్పుకుంటే ఆదినారాయణ రెడ్డి గారికి మన రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులు బట్టి ముందే సీన్ అర్థమైపోయింది. అంటే రేపు పొద్దున్న 29 అసెంబ్లీ ఎన్నికల్లో మనం ప్రజల దగ్గరగా వెళ్తే మనల్ని ప్రజలు చీ కొడతారు, మనకి ఎక్కడ పోటీ చేసినా ఏ జిల్లాలైనా ఏ నియోజకవర్గంలో సరే మన కూటమి పార్టీకి ఓట్లు వేరని చెప్పి ఈరోజు జమ్మలమడుగు బీజేపీ పార్టీ ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి గారు పూర్తిగా తెలుసుకొని ఒక సంచలనమైన స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. నిజంగా చంద్రబాబు గారు కూడా షాక్ అయిపోయాడంట. ఓకే, నువ్వు చెప్పింది వాస్తవమే, కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి వైసీపీ పార్టీ గ్రాఫ్ పెరిగిపోతుంది, ప్రజలందరూ పూర్తిస్థాయిలో వైసీపీ పార్టీని ఆదరిస్తున్నారు. సో ఈ సందర్భంలో వైసీపీ పార్టీ మీద మనం ఏదో ఒకటి దుష్ప్రచారం చేయాలి, ప్రతిరోజు వైసీపీ పార్టీ మీద మనం బురద జల్లాలి, వైసీపీ పార్టీ నాయకులు ఎవరన్నా ఒకటి కీలకమైన వ్యక్తుల్ని అరెస్ట్ చేసి బొక్కలు వేయాలని చెప్పి ఈరోజు చంద్రబాబు గారు మాట్లాడంట. వాళ్ళందరూ ఒకటే మాట చెప్పారంట, జనసేన వాళ్ళైనా బీజేపీ వాళ్ళైనా, నువ్వు ఒక పక్కలో పూర్తి స్థాయిలో వైసీపీ పార్టీ మీద కక్ష పెట్టుకుంటా పోతున్నావు, వైసీపీ పార్టీ ఎమ్మెల్యేని పూర్తిస్థాయిలో వేధిస్తా అనేక రకాలుగా వాళ్ళ కార్యకర్తల నాయకులు ఇబ్బంది పడుతున్నారు. రేపొద్దున మన భవిష్యత్తు ఏంది? రేపొద్దున తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు అందరూ సేఫ్ జోన్లో ఉంటారు. ఎందుకంటే మీరు అంతా కమ్మ సోదరులు కాబట్టి మేము పూర్తిస్థాయిలో ఆర్థికంగా రాజకీయంగా ఇంకా వెనకబడి ఉన్నాం. ఇప్పటికి కూడా ఈ 2 సంవత్సరాల లోపు మేము ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పటి నుంచి ఎంతో డబ్బులు ఖర్చు పెట్టాం, కనీసం ఒక్క రూపాయి సంపాదించుకున్న పాపను మేము పోలేదని చెప్పి ఈరోజు జనసేన వాళ్ళు బీజేపీ వాళ్ళు క్లియర్గా చెప్పడం జరిగిందంట. ఎందుకంటే ఎక్కడైనా మేము 10 రూపాయలు సంపాదించుకున్నంటే వైసీపీ పార్టీ వాళ్ళు వచ్చి మా మీద మైకి పెడుతున్నారు. ఏడన్నా 10 రూపాయలు డబ్బులు సంపాదించుకుంటే తెలుగుదేశం పార్టీ ఎక్స్ మినిస్టర్లు ఫోన్లు చేసి మరీ బెదిరిస్తారంట అక్కడ ఉన్న వాళ్ళని. మరీ ముఖ్యంగా జనసేన పార్టీ ఎమ్మెల్యేలు ఎక్కడైతే గెలిచారో వాళ్ళ వెనక కోట్ల రూపాయలు డబ్బులు ఖర్చు పెట్టి తెలుగుదేశం పార్టీ నాయకులు గెలిపించారంట. ఇలాంటి సందర్భాలు వచ్చినప్పుడు జనసేన వాళ్ళు కూడా పూర్తిస్థాయిలో గుక్క తిప్పుకోలేకపోతున్నారు. ఇక బీజేపీ వాళ్ళు అయితే మన రాష్ట్రంలో చేతులు ఎత్తేసారు. ఇంకా ఆదినారాయణ రెడ్డి గారు భయపడిపోయారంట. ఒకటే మాట అన్నాడు, 29 అసెంబ్లీ ఎన్నికల్లో మన రాష్ట్రంలో మళ్ళీ పులివెందుల పులిబిడ్డ జగన్ గారు గెలిస్తే అసలు మా పరిస్థితి ఎంత ఘోరంగా ఉంటుంది, మాకు దిక్కెవడున్నాడు, మాకు రక్షణ ఏంది, మమ్మల్ని కాపాడడానికి తెలుగుదేశం పార్టీ ముందుకు రాదని చెప్పి ఆదినారాయణ రెడ్డి గారు చెప్పడం జరిగిందంట. ఒక్కటే ఆలోచించుకోండి, మేము ఈరోజు సెంట్రల్లో ఉన్నటువంటి బీజేపీ పార్టీతో పొత్తులో ఉన్నాం, లేదంటే సెంట్రల్లో ఉన్నటువంటి బీజేపీ పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నాం, లేదంటే సెంట్రల్లో ఉన్నటువంటి బీజేపీ పార్టీ కేంద్ర మినిస్టర్గా ఉన్నాం అని చెప్పి చాలామంది చెలరేగుతున్నారు. రేపొద్దున అదే సెంట్రల్లో ఉన్నటువంటి బీజేపీ పార్టీ మీ బొక్కలు ఎరగొట్టమనిద్ది. అదే సెంట్రల్లో ఉన్నటువంటి బీజేపీ పార్టీ మోడీ గారైనా, అమిత్ షా గారైనా, నడ్డా గారైనా ఎవరైనా సరే మీ తాడదీయమని చెప్పింది. వాళ్ళు ఒకటే మాట అన్నారు, వాళ్ళకి మాకు సంబంధం లేదు, మీరు చట్టపరంగా మీరు ఏం చేస్తారో మీ పని మీరు చేసుకుంటూ పోండి అంటారు. ఒకటే మాట. ఎందుకంటే ఈరోజు రాష్ట్ర వ్యవస్థల మొత్తాన్ని, రాష్ట్రంలో ఉన్న రాజకీయ పరిస్థితుల మొత్తాన్ని ఢిల్లీలో ఉన్నటువంటి బీజేపీ పెద్దలు ప్రతి ఒక్కటి గమనిస్తున్నారు. ఇంకెలా తప్పించుకుంటారు మీరు? మీరు ఏదో అనుకున్నారు సెంట్రల్లో మోడీ గారు ఉంటారు, ఆ తర్వాత మాకు అమిత్ షా దగ్గర మంచి పలుకుబడి ఉంది, జేసీ నడ్డాకి వెంటనే ఫోన్ చేస్తాం అని చెప్పి మీరు అందరూ అనుకుంటున్నారు. కానీ రేపు పొద్దున వాళ్ళు ఎవరు కూడా మీ ఫోన్లు ఎత్తరు. అసలు రేపు పొద్దున వాళ్ళు ఎవరు కూడా మీకు అపాయింట్మెంట్ ఎవరు మీరు అందరూ తెలుసో లేదో. ఆ రోజు చంద్రబాబు గారు అరెస్ట్ చేసి జైలు వేస్తే, మన రాష్ట్రంలో ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులు ఒక్కరు కనిపించాల. చంద్రబాబు గారు జైలు నుంచి బయటకు వచ్చినంత వరకు, అదే అసెంబ్లీ ఎన్నికలు అయిపోయినంత వరకు ఒక్కరు బయటకు కనిపించరా. రేపు పొద్దున ఇవే పరిస్థితులు జరుగుతాయి, ఇవే వస్తాయి. అసలు సెంట్రల్లో ఉన్నటువంటి బీజేపీ పార్టీ కూడా గ్రాఫ్ పడిపోయింది. కేంద్రం మీద పూర్తి స్థాయిలో సెంట్రల్లో రాహుల్ గాంధీ గారు బీభత్సంగా ఫైట్ చేస్తున్నాడు. ఓటు చోరీ అవ్వచ్చు, కులాల్ని మతాన్ని రెచ్చగొట్టి రాజకీయంగా ఓటు చోరీ చేసుకున్నారని చెప్పి కేంద్రంలో రాహుల్ గాంధీ గారు చిన్న వయసులోనే ఈరోజు బీజేపీ పెద్దల మీద ఫైట్ చేస్తున్నాడు. సో ఇవన్నీ తెలుసుకుని బీజేపీ పెద్దలు పూర్తి స్థాయిలో మమ్మల్ని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నమ్మడం లేదు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మమ్మల్ని గుర్తించడం లేదు, మాకు ఎక్కడికి వెళ్ళినా కూడా రెస్పెక్ట్ లేదని చెప్పి బీజేపీ పార్టీ ఎమ్మెల్యే చేతులెత్తి చెప్పేశారు. ఇక ఆదినారాయణ రెడ్డి గారు ఒకటే మాట అన్నాడు, అసలు ఈసారి అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసిన ఒకటే, అసలు తప్పుకున్న ఒకటే, అసలు తప్పుకోకపోయినా కూడా ఏ టికెట్ ఆశించకుండా మన రాష్ట్రాన్ని వదిలిపెట్టి ఇతర దేశాలు పారిపోవడం బెటర్ అని చెప్పి ఆదినారాయణ రెడ్డి గారు మాట్లాడడం జరిగింది. ఇదే సీన్, ఇదే మాట సెంటర్లో కూడా ఎక్కడైనా మీరు టీ తాగడానికి వెళ్ళినా, టిఫిన్ చేయడానికి వెళ్ళినా, మధ్యాహ్నం ఏదైనా హోటల్కి వెళ్ళినా కూడా జనసేన పార్టీ కార్యకర్తలు నాయకులు ఇదే అవుతున్నారు. అన్న మేము తెలుసో తెలియక ఆవేశంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, వైసీపీ పార్టీ నాయకులు ఇల్లు తగలబెడుతున్నా, వాళ్ళ మీద కేసులు పెడుతున్నా, వాళ్ళ పోలీస్ స్టేషన్లో పడేసి కొడుతున్నా, తెలుగుదేశం పార్టీ నాయకుల పక్కన మేము జస్ట్ ఒక డమ్మీ క్యాండిడేట్గా వచ్చి నిలబడుతున్నాం. అంతేగాని మేము ఎక్కడ కూడా తెలుగుదేశం పార్టీ నాయకులకి సలహాలు ఇవ్వడం లేదు. వాడిని అరెస్ట్ చేయి, ఈయన కొట్టు, ఈయన బొక్కలే అని చెప్పి మేము ఎక్కడ కూడా తెలుగుదేశం పార్టీ నాయకులకి సలహాలు ఇవ్వట్లేదు. వాళ్ళందరూ కావాలని చెప్పి వాళ్ళ సొంత నిర్ణయం తీసుకుని పైన ఉన్నటువంటి రెడ్ బుక్ రాజ్యాంగం అమలుతోటి కింద వీళ్ళు ప్రవర్తిస్తున్నారని చెప్పి janasena వాళ్ళు చెప్పడం జరిగిందంట. ఎక్కడ కూడా చూసుకుని janasena వాళ్ళు ఒకటే మాట చెప్పేశారు, 29 అసెంబ్లీ ఎన్నికల్లో మా రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఇదే తెలుగుదేశం పార్టీతో పొత్తులో ఉంటే మేము కూటమి పార్టీకి ఓటు వెయ్యం. ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ గారు కూటమి నుంచి తప్పుకుంటాడో ఆ రోజు తెలుగుదేశం పార్టీని మేము పూర్తిగా వదిలేస్తాం. మరి ముఖ్యంగా janasena party జెండా మేము మళ్ళీ మొయ్యాలంటే పవన్ కళ్యాణ్ గారు సింగిల్గా పోటీ చేస్తేనే janasena party మేము గుర్తిస్తామని చెప్పి ఈరోజు రోడ్ల మీద జన సైనికులు చెప్పడం జరుగుతుంది. ఇంకనైనా సరే చంద్రబాబు గారు తెలుసుకుని రాష్ట్రంలో ప్రశాంతమైన రాజకీయాలు చేయాలి. ఇష్టపూర్తిగా, బలవంతంగా, అన్యాయంగా, కక్షపూరితంగా పగ తీర్చుకుంటా ప్రతిరోజు ఇదే ప్రవర్తిస్తే మటుకి రాష్ట్రంలో ఉన్న ప్రజలు మొత్తం 100% రాష్ట్రంలో ఉన్న కూటమి పార్టీని 29 అసెంబ్లీ ఎన్నికలు చిత్తు చిత్తు ఓడిస్తారు. ఎందుకంటే రేపు పొద్దున బీజేపీ ఎమ్మెల్యే పరార్, janasena party నాయకులు పరార్, ఈ తెలుగుదేశం పార్టీ నాయకులు పరార్, తెలుగుదేశం పార్టీ మినిస్టర్లైనా, ఎంపీలైనా, ఎమ్మెల్యేలైనా ఏ ఒక్కరు కూడా ఎవరు కూడా ముందుకు రారు. ఎక్కడికి వెళ్ళినా ఏ పని చేస్తున్నా సరే ప్రతి ఒక్క దిక్కడ, ప్రతి ఒక్క ప్రదేశంలో వైసీపీ పార్టీ కార్యకర్తలు కనిపిస్తారు, వైసీపీ పార్టీ నాయకులు కనిపిస్తారు. ఏందిరా అంటే మా దగ్గర గుడ్ బుక్ ఉంది, మా దగ్గర గుడ్ బుక్ ఉంది, మా గుండెల మీద చూస్తావా ఇక్కడ ఫోటో చూపిస్తారు, జగనన్న ఫోటో. మా నోటి నుంచి వచ్చే పదం కూడా రాష్ట్రం సీఎం jaganmohanreddy గారు అని చెప్పి ఈ పదాన్ని వినిపిస్తారు. సో ఇలాంటి సందర్భాలు జరిగినప్పుడు 100% రాష్ట్రం మళ్ళీ తగలబడిపోద్ది, రాష్ట్రం తగలబడిపోద్ది. ఎందుకంటే ఈరోజు మీరు తగలబెట్టారు, రేపొద్దున వాళ్ళు తగలబెడతారు. ఈరోజు మీరు వాళ్ళని చంపారు, రేపొద్దున వాళ్ళు మిమ్మల్ని చంపుతారు. ఈరోజు వాళ్ళ ఇళ్ళ నుంచి బయటకు లాగి మీరు కొట్టారు, రేపొద్దున వాళ్ళు మిమ్మల్ని బయటకు లాగి కొడతారు. మీరు వాళ్ళ రోడ్ల మీద నరుగుతున్నారు, రేపొద్దున వాళ్ళు మిమ్మల్ని నరుగుతారు. అంటే పక్కకి ప్రతీకారం తెచ్చుకుంటారు. అంటే ఇక్కడ కర్మ మీరు అనుభవిస్తున్నారు, ప్రతి కర్మ వీళ్ళు అనుభవిస్తారు. మీ రేపొద్దున ఎక్కడైతే మీరు దెబ్బ కొట్టారో అక్కడ రెండింతలు దెబ్బ వీళ్ళు కొడతారు. అప్పుడు మీరు ఎక్కడికి పోతారండి? ఎక్కడికి పోతారు? ఎక్కడికి పోలేరు, ఎవడికి చెప్పుకోలేరు. పైన ఉన్నటువంటి మీరు నమ్ముకున్న దేవుడు కూడా మిమ్మల్ని రేపొద్దున కాపాడలేడు. ఏ ఒక్కరు కూడా మీకు రక్షణ కల్పించలేరు. ప్రతి ఒక్కరు తెలుసుకొని పూర్తి స్థాయిలో మీకు ఫ్యామిలీ కావాలా, రాజకీయాలు కావాలా, మీకు భవిష్యత్తు కావాలా, మీ పిల్లలు బాగా చదువుకోవాలా. మాకు ఏం వద్దు, అవతల రాడ్లు తెంగపోయి కొడతాం, కర్రలు తీసుకుని వాళ్ళ తలలు బాగా కొడతాం, లేదంటే వాళ్ళ కత్తులతో నరుకుతాం అనుకుంటే మీ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించుకోవచ్చు. కానీ రేపు పొద్దున సెంటర్లో ఉన్న బీజేపీ పార్టీ కూడా మీకు పూర్తి స్థాయిలో దండం పెట్టింది. ఇప్పుడే దండం పెట్టి మన రాష్ట్రానికి రావాల్సిన నిధులు కూడా ఒక్క రూపాయి సకాలం అందించట్లా. పోలవరం ప్రాజెక్టుకు రూపాయి ఇస్తుందా? లేదు. అమరావతి కట్టుకోమని చెప్పి ఏమైనా డబ్బులు ఇస్తుందా? అది లేదు. ఒకనొక సందర్భంలో మోడీ గారు తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి సాక్షిగా ఒకే ఒక మాట అన్నాడు, ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇస్తా, ప్రత్యేక ప్యాకేజ్ ఇస్తా, ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి అయ్యేంత వరకు నా గుండెల్లో పెట్టుకుంటానంటాడు మోడీ గారు. ఈరోజు ఎక్కడ పెట్టుకున్నాడు? ఏ గుండెల్లో పెట్టుకున్నాడు? ఏ జేబులో పెట్టుకున్నాడు? దయచేసి తెలుసుకొని ఇకనైనా సరే మన రాష్ట్రంలో ఉన్న రాజకీయాల్ని పూర్తిస్థాయిలో మార్చి కక్షపూరితమైన రాజకీయాలు లేకుండా మన రాష్ట్రంలో కూటమి పార్టీ అయినా కూటమి ప్రభుత్వం అయినా ప్రశాంతమైన రాజకీయాలు చేయాలని చెప్పి మరీ ముఖ్యంగా బీజేపీ పార్టీ ఎమ్మెల్యేలకి నేను ఒక రిక్వెస్ట్ చేస్తున్నా, తెలుసుకోండి. ఎక్కడన్నా సరే క్రమశిక్షణ ఉండాలి. లేకపోతే మనకి ఈరోజు ఆదినారాయణ రెడ్డి గారు ఏదైతే స్టేట్మెంట్ ఇచ్చారో మిగతా జనసేన పార్టీ ఎమ్మెల్యేకైనా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలైనా 29 అసెంబ్లీ ఎన్నికలు ఇదే పరిస్థితి జరుగుద్ది. Thank you.